Hi hello, welcome back to my channel RupaNaidu life styles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి అనుకుంటున్నారా? మా ఇంట్లో అయితే చిన్న ఫంక్షన్ పడిందనమాట. ఫుల్ హౌస్ క్లీనింగ్ అవన్నీ సరిపోయాయి. ఇంకా నాకైతే వీడియోస్ తీయడానికి కూడా ఓపిక లేదనమాట. ఇది వచ్చేసి ఓనీల ఫంక్షన్ అనమాట. మా పెద్ద బావ కూతుర్ది ఓనీల ఫంక్షన్ అయితే చేస్తున్నాము. యూట్యూబ్ ఛానల్లో మా ఇంట్లో జరిగిన ఫస్ట్ ఫంక్షన్ అయితే ఇదే అనమాట. సో మేమైతే షాపింగ్కి వచ్చేసామన్నమాట. సరుకులు అవన్నీ ఎస్టర్డే అయిపోయాయి, బట్ నాకు తీయడానికైతే టైం లేకుండా. ఇది వచ్చేసరికి మనము వచ్చిన గెస్ట్కి గిఫ్ట్ ఇవ్వాలి కదా, సో మేమైతే ఇక్కడ క్యారెట్ బాక్సెస్ అనేవి చూస్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో అక్కడైతే అయిపోయింది, పర్చేస్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ శారీ తీసుకుందాం అనేసి ఇంకొక షాప్కి వచ్చామన్నమాట. వదిన వాళ్ళు కర్నూలు నుండి ఇప్పుడే వచ్చారు. సో మేమైతే షాపింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకా వాళ్ళేమో శారీస్ చూస్తూ ఉన్నారు. సో నేను ఈరోజు కూడా వీడియో పోస్ట్ చేయకుండా ఎలాగా అనేసి ఈ చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకోసం తీసి యాడ్ చేశాను. సో ఇక్కడైతే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు చీరలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా షాపింగ్ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా బాక్సెస్ ఆర్డర్ ఇచ్చేసి శారీస్ తీసుకొని ఇంకొచ్చేసాము ఇంటికి. ఇక్కడైతే పువ్వులు కడుతూ ఉన్నామన్నమాట. ఇవన్నీ వచ్చేసరికి మా చెట్టువే అనమాట. రేపు టైం ఎలాగో ఉండదు కదా, రేపే ఫంక్షన్. సో ఈవినింగ్ అయితే పూలు తెంపుకొని అన్ని పూలు కడుతూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బంధువులు అందరూ వస్తూ ఉన్నారనమాట. నానమ్మ, జేజీ, అలాగే అమ్మ అందరు వచ్చారు. సో చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలైతే తింటూ ఉన్నారనమాట ఇంట్లో. ఆ తర్వాత నాకు టుమారోకి చాలా కష్టం అవుతుంది కదా అన్నీ ఒకటే రోజు చేసుకోవాలంటే, అందుకే తులసమ్మ దగ్గర అయితే ముందుగా అలికేసి ఈవినింగ్ అయితే ముగ్గు పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి పూజ చేస్తే మనకి పూజ అనేది కంప్లీట్ అవుతుంది కదా. లేదా అంత ఎర్లీ మార్నింగే చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, ఫంక్షన్ అందరూ ఉంటారు. నెక్స్ట్ మనం పూజ దగ్గర లేట్ అయితే బాగోదు కదా. సో నేనైతే అందుకే ఈవినింగ్ మొత్తం ఇట్లా రంగుల ముగ్గులేసి పేడతో అలికి తులసమ్మ దగ్గర అయితే మొత్తము అలంకరణ చేసుకుంటూ ఉన్నాను అనమాట ముగ్గుతోటి. సో మార్నింగ్ వచ్చేసరికి మనం పువ్వులు పెట్టి ఇంకా పూజ చేస్తే సరిపోతుంది. సో ఈవినింగ్ అయిందనమాట. ఇంకా బంధువులు అందరూ వచ్చారు కదా. సో నేనైతే ఇక్కడ పాలు తీసుకోవడానికి వచ్చాను. ఈ పాలు వచ్చేసరికి మా ఇంటి ముందే ఉంటుంది అనమాట బైక్, అన్న ఇక్కడ పెడతాడు. సో ఇక్కడ పశువులు ఎక్కువగా ఉంటాయి కదా, సో అందరి దగ్గర వీళ్ళైతే పాలు తీసుకుంటూ ఉంటారు, మేము వీళ్ళ దగ్గర కొనుక్కుంటూ ఉంటాం అనమాట. ఇంకా 2 లీటర్స్ పాలు అయితే పోయించుకున్నాను. తెల్లవారుజామునే ఇట్లా ఇంటి ముందు అయితే ముగ్గు వేసామన్నమాట. ఇంకా మనకి చీకట్లో సరిగ్గా కనిపించదు కదా అనేసి నేనైతే మార్నింగే మీకు మా ఇంటి ముందు ముగ్గు చూపిస్తున్నాను. అలాగే ఇది నిన్న తులసమ్మ దగ్గర వేసాను కదా, ఆ ముగ్గు అనమాట. ఎర్లీ మార్నింగే కలంకి వెళ్ళి నేనైతే పువ్వులు తీసుకొని వచ్చాను అనమాట. పాపకి మంగళ స్నానం చేపిస్తున్నాం కదా, సో పువ్వులు డెకరేషన్కి చాలా బాగుంటాయి అనేసి ఈ న్యాచురల్ ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చాను. బిందెలు కూడా రెడీగా పెట్టుకున్నాము. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మంగళ స్నానంకి మేము ఇంట్లోనే న్యాచురల్గా చాలా ఫ్లవర్స్తో బాగా డెకరేట్ చేసామన్నమాట. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ మినీ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to RupaNaidu life styles.